Welcome back to A vlogs. ఇప్పుడు ఉన్నది మనం మహబూబాబాద్లోని వెంకటేశ్వర వారి దగ్గర ఉన్నాం. వెంకటేశ్వర వారిలో ఆదియోగి స్టాచ్యూతో చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తున్నారు. గణపతిని ఉత్సవాలు చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తున్నారు. ఒకసారి మీ అందరికీ కూడా చూపిస్తా, ఆ కళ్ళ విందును చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. Do watch. మేము వస్తాంలే. అసలు భక్తులతో కలకల్లాడుతున్న ఆదియోగి అసలు చాలా అంటే చాలా గ్రాండ్ సెలబ్రేషన్ చేస్తున్నారు. ఇలాంటి సెలబ్రేషన్ జరగడం కూడా మహబూబాబాద్లో ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం. ఇట్లాంటి సెట్టింగ్ ఎప్పుడు చేయలేదు అసలు. మహబూబాబాద్లో మొట్టమొదటిసారి ఇలాంటి పెద్ద చేయడం అంటే చాలా అసలు గ్రాండ్, ఎంతో గ్రాండ్ అంటే గ్రాండ్ సెలబ్రేషన్ చేస్తున్నారు. మీ అందరికీ నా కన్నులతోనే కాదు, డ్రోన్తో మీ కన్నులతో ఒకసారి చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू.
ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి హిందక్క గారు వచ్చారు. హిందూ ధర్మం కోసం పోరాడేటువంటి హిందక్క గారు ఇక్కడ విచ్చేయడం జరిగింది. మన ఆదియోగి సెటప్ ఎట్లా ఉంది, మన గణపతి దగ్గర నిర్వాహకాలు ఎట్లా ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకుందాం. అక్క హిందక్క గారు,
జై శ్రీరామ్.
మన గణపతి దగ్గర ఎట్లుందక్క?
చాలా బాగుంది. ఎక్కడా లేని విధంగా వినూత్నంగా నా తమ్ముళ్ళు ఎప్పటికి కూడా, this all credit goes to Bannu. తను ఎప్పుడు కూడా వినూత్నంగా ఆలోచిస్తాడు. దైవ కార్యక్రమాలలో భిన్నంగా ఉండాలి, మనం నలుగురికి ఆదర్శంగా నిలబడాలనే వ్యక్తిత్వం ఉన్నటువంటి ఈ టీం అందరూ కలిసి చేయడము. ఈ సెటప్ ఒక ఎత్తైతే లోపల ఉన్నటువంటి బుజ్జి గణపయ్య అందరినీ ఆకర్షితులుగా ఉండి ప్రతి ఒక్కరు కూడా నవరాత్రులు చేయాలి, వినాయకుని ఇంట్లో పూజించాలన్న విధంగా చూపించడం చాలా హర్షణీయంగా ఉంది, ఆనందంగా ఉంది. రేపు నెక్స్ట్ టైం నేను కూడా ఇట్లాంటి ఒక చిన్న బొజ్జ గణపయ్యని పెట్టి పది మందికి ఆదర్శంగా నిలబడాలని వయసులో చిన్న వాళ్ళైనా నా తమ్ముళ్ళు ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. ఈ ఆదియోగి సెటప్ మనం ఎక్కడో పోయి చూడకుండా మన మానుకోటలోనే లోపల ప్రాంతాల్లో కూడా ఎవరు రాని ప్రాంతానికి కూడా అందరినీ వచ్చే విధంగా చేయడము వయసులో చిన్నవారైనా నా తమ్ముళ్లకు పాదాభివందనాలు చెప్తున్నాను, శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.
దానికి ఏదో ఒకటి కావాలి కదా సబ్జెక్ట్ అనేది.
బ్రిటిష్ పీపుల్ అనేసి ఒక లా తీసుకొచ్చారు, యాంటీ హిందూ గ్యాదరింగ్ అనేది ఒక లా తీసుకొచ్చింది.
ఆ సబ్జెక్ట్.
అది తీసుకొచ్చి మన హిందూస్ అందరూ ఒక దగ్గర గ్యాదర్ అవ్వకుండా, సంఘటితం అవ్వకుండా చేసే ప్రయత్నంలో అప్పుడు బాలగంగాధర్ తిలక్ గారు ఎయిటీన్ నైన్టీ త్రీలో మన హిందువులందరినీ సమూహంగా ఒక దగ్గర ఉంచాలంటే ఏం చేయాలని ఆలోచిస్తే నవరాత్రులు అనేది ఒకటి పూణే అండ్ ముంబైలో స్టార్ట్ చేసింది. గిర్గాన్ అనే ప్లేస్ లో ముంబైలో స్టార్ట్ చేసింది. చేస్తే ఈ తొమ్మిది రోజులు అట్లీస్ట్ అంటే మనం గల్లీకి నాలుగు పెట్టమని కాదు, ఒక దగ్గర హిందువులందరూ సంఘటితం కావాలి. అట్లా ఉంటేనే ఇది హిందూ రాష్ట్రంగా హిందూ దేశంగా ఉంటది. ఏదన్నా కూడా హిందువులు షేర్ చేసుకుంటారన్న ఒక ఉద్దేశంతో బాలగంగాధర్ తిలక్ గారు తీసుకున్నారు. ఆయన ఇన్స్పిరేషన్ తీసుకుని సింగారి శంకరయ్య అనే వ్యక్తి ఒక మాజీ కార్పొరేటర్, తనని ఇన్స్పిరేషన్ గా తీసుకుని మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా దాన్ని నిర్వహించడం జరిగింది. అండ్ ఇంకొకటి, డీజే పాటలు ఇవి పెట్టకుండా భగవద్గీతని మార్నింగ్ ఒక అధ్యాయం, సాయంత్రం ఒక అధ్యాయం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల రెండు లాభాలు ఉంటాయి మనకు. ఒకటి, ఆ భగవద్గీత అనేది మనం వినడం వల్ల ఏ తప్పు చేసి పోయి మళ్ళీ అదే కోర్టులో నిలబడి భగవద్గీత మీద ప్రమాణం చేయాల్సిన అవసరం రాదు. రెండవది, హిందువులలో ఉన్నది ఏంటిది అని అంటే ఇది చనిపోయినప్పుడు మాత్రమే భగవద్గీత పెడతారని ఒక రాంగ్ మెసేజ్ ని ప్రతి ఒక్కరి మైండ్ లోకి వెళ్ళి మనం తీసేయాలి. భగవద్గీత మనం చనిపోయిన దగ్గర కాదు పెట్టేది, ప్రతి ఒక్క హిందూ బిడ్డ పుట్టినోడు భగవద్గీత గురించి తెలిసి ఉండాలి. దాని యొక్క ముఖ్య ఉద్దేశం అది. డీజే పాటలు ఎవరు పెట్టినా అంటే మన దగ్గర మనం పెట్టట్లేము, ఎందుకంటే మనం ప్రతి ధర్మ కవచాల లెక్క నిలబడ్డాము. ఎక్కడైనా వింటే నిర్మోహమాటంగా పోయి మండపం దగ్గర ఆపండి, పెట్టని పెట్టనీయకండి. ఈ తొమ్మిది రోజులే మొత్తం గ్యాదరీ అట్టహాసంగా చేసినాం, మనది మొత్తం అన్నింటిలో వచ్చిందని కాకుండా ఏ హిందూ బిడ్డకు ఆపద వచ్చినా కూడా అందరం కూడా సమూహంగా నిలబడాలి. అట్లాని వినాయకుడి నిమజ్జనం రోజు అందరం ప్రతిజ్ఞ చేసిన తర్వాత వినాయకుడిని తీద్దాం. ఇక్కడ నుంచి ఇంత కాన్ఫిడెన్స్ గా గట్టిగా ఎందుకు చెప్తానంటే నాకు నమ్మకం ఉంది. ఇక్కడ నుంచి ఇప్పటి వరకు ఏ సమస్య వచ్చిందన్నా కూడా మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ హిందువుల కోసం వచ్చిన వాళ్ళు ఈ గ్రూప్ నుంచి ఉన్నారు కాబట్టి ఆ నమ్మకం నాకు ముందు ముందు కూడా ఉంటది మీ మీద అని కాన్ఫిడెన్స్ గా అడుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హాయ్ గైస్, చూశారుగా వీడియో ఎలా అనిపించిందో, వీడియో ఎట్లుందో అనేది పక్క అంటే పక్క కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకా జరుపుకోవాలని మీ అందరు ఆశీర్వాదం ఇవ్వండి. కంపల్సరీ వచ్చే సంవత్సరం ఇంకా అంటే ఇంకా గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తాం. కంపల్సరీ చూసి do watch and subscribe and comment.